మన దేశంలో ప్రాథమిక హక్కులు విధులు అనేటి పౌరులందరికీ సమానం అని మన భారత రాజ్యాంగంలో రాసి ఉంటుంది. కానీ బయట మాత్రం గసోందేం నడవదన్న ఓపెన్ సీక్రెటేనాయే. పేద బక్కోళ్లకు పైసలు పతారాలు లేనోళ్లకు జరంత తక్కువ సమానమైతే పవరున్నోళ్లకు పతారున్నోళ్లకు పైసలున్నోళ్లకు జరంత ఎక్కువ సమానం ఉంటాయి హక్కులు. గీ నిజం తెలవనట్టున్నదిగా పెట్రోల్ బంకుల పనిచేసే ఉద్యోగులకు. పెద్ద అధికారి వాళ్ళ బంకులకు కారు పట్టుకొని వస్తే అసలు మర్యాద ఇయ్యలేదట. ఊకుంటారా, షెంపలు వాయిచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టించిండు సారు. ఇంతకేమైందంటే.
ముఖం చూసి బొట్టు పెట్టాలన్న పద్ధతి తెలియకుంటే ఎంత ప్రమాదం అవుతుందో ఎరక చెప్పే ముచ్చటే ఇది. ఇక చూడు, కారు దిగి పెట్రోల్ కొడుతున్న వాళ్ళ దగ్గర పోయి గీ సార్ ఏం చేస్తాడో, అయ్యో గట్ల ఒట్టొట్టిగానే కొడుతుండేంది, ఏమన్నారాలు ఎందుకు కొడుతున్నారంటే సారు కారు కంటే ముందే ఎనుకున్న కార్లా గ్యాస్ నింప చూసిండట ఈ బంకు ఉద్యోగి. ఏమ్రో నేను ఎవరనుకుంటున్నావు, ఈ జిల్లా ఎస్డిఎంను నన్నే పట్టించుకోవారా అని దబాయించబోతే, సార్ మీరు కార్ క్యాబ్ తీయలేదు సార్ అని నచ్చ చెప్పబోతే ఇనకుంట నూకేసిండు. ఇంతలోనే పక్కకెళ్ళి ఇంకో స్టాఫ్ మెంబర్ వచ్చి ఏమైంది సార్ ఏమైంది ఎందుకు అట్లా కొడుతున్నారు అని అడగబోతే చెంప మీద ఒక్కటి సరిచిండు. ఆయన ఊకుంటాడా, మర్రవాడి ఆయన కూడా కొట్టబోయిండు. సారుకు ఇంకింత మండినట్టుంది, నేను ఇక్కడ ఎస్డిఎం నని చెప్పినా ఇన్నరారా మీరు అనుకుంటా బండబూతులు తిట్టిండు. సారు పేరు చోటులాల్ శర్మనట, రాజస్థాన్ రాష్ట్రం బిల్వారా జిల్లాల సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ అట. ఇక కార్ల సారోళ్ళ మేడం పిల్లగాళ్ళంతా ఇంటొస్తున్నారు. ఆమె ముంగట సారు పవర్ స్టీరింగ్ ఫెయిల్ అయితే ఈగోమీటర్ హట్ కాదా? అంతల్నే మేడం కూడా కిందికి దిగి వాళ్ళని నోటికొచ్చినట్టు తిట్టింది. ఈడికే ఒడవలే, ముగ్గురు మీద కేసు పెట్టించి జైలు లేపిచ్చిరట. మరి కొట్టింది వాళ్ళే, ఉల్టా కేసు పెట్టేది వాళ్ళేనా? గిదెక్కడి పద్ధతి? పోలీసోళ్ళు ఈ సీసీ ఫుటేజ్ చూడలేదా అని అంటే చూసిర్రు. అయినా సార్ వాళ్ళని కొట్టింది ఫస్ట్ సార్ కార్ల పెట్రోల్ పోయినందుకు కాదట. కారు కిటికీలకెళ్ళి తొంగి చూసి మేడంకు కన్ను కొట్టి అబ్బా ఏముందిరా ఫిగరు అని కమెంట్ చేసినందుకట. అదే రాసి కంప్లైంట్ ఇస్తే ఈవి టీజింగ్ సెక్సువల్ హరాస్మెంట్ కేసు రాసిర్రట బిల్వారా జిల్లా పోలీసోళ్ళు. అసలు జరిగిన పంచాయతీకి పెట్టిన కేసుకు ఏమన్నా సంబంధం ఉందా? మరి అట్లుంటది పవర్ ఉంటే. అయినా ఇదేమన్నా సినిమా అనుకుంటున్నారా, వీళ్ళేమన్నా హీరోలు అనుకుంటున్నారా? పోయి పోయి జిల్లా లెవెల్ అధికారితోటే పెట్టుకుంటారు. ఆయ్.